హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పార్వతి కోపంతో విషాన్ని తాగి, రుద్ర నీ వల్లే విషాన్ని తాగాను, నువ్వు నాకు నమ్మక ద్రోహం చేశావు, అయినా నేను ప్రాణాలతో ఎలా బ్రతుకుతాను? నన్ను మోసం చేసి గంగను పెళ్లి చేసుకున్నావు కదా రుద్ర, ఇప్పుడు నీకు సంతోషమే కదా? అయినా ఇప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలి అనుకుంటూ ఇక పార్వతి విషాన్ని తాగి ఇక రక్తం కక్కుకుంటుంటే ఇదంతా రుద్ర చూసి, పార్వతి ఏం చేస్తున్నావు? గంగను పెళ్లి చేసుకోబోయే అతను మంచివాడు కాబట్టి ఏం చేయాలో తెలియక నేను గంగ మెడలో తాళి కట్టాను, అంతకు మించి ఏం లేదు పార్వతి. రుద్ర, ఎందుకు ఇన్ని అబద్ధాలాడుతున్నావు? మరి నేను కూడా ఒక ఆడదాన్నే కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోపోతే మరి నా పరిస్థితి ఏంటో ఒక్కసారైనా ఆలోచించావా? ఆలోచించలేదు. అంటే గంగ జీవితం గురించి ఆలోచించావు, మరి నా గురించి ఎందుకు ఆలోచించలేదు? మరి నేను కూడా ఒక ఆడదాన్నే కదా. అంటే రుద్ర, నాకన్నా నీకు గంగ ఇష్టమైంది కాబట్టి గంగ మెడలో తాళి కట్టావు కదా. ఇక నేను చనిపోబోతున్నాను రుద్ర, నా చావుకు కారణం ఈ గంగే అనుకుంటూ పార్వతి కళ్ళు తిరిగి పడిపోగానే ఇక రుద్ర వెంటనే పార్వతి దగ్గరికి వచ్చి, పార్వతి లే పార్వతి, దయచేసి నా మాటల్ని అర్థం చేసుకో. ఇక పార్వతి వాళ్ళన్న కోపంతో, ఏంటి రుద్ర, అయినా నా చెల్లెకి ఏం చెప్పాలనుకుంటున్నావు? నా చెల్లెను చంపాలనుకున్నది నువ్వు, అది కాకుండా ఇప్పుడు మాయ మాటలతో ఏదో ఒకటి చెప్పాలనుకుంటున్నావా? నా చెల్లెకు ఏదైనా కావాలి రే రుద్రగా నిన్ను వదిలిపెట్టను. ఒసే గంగా, నీ వల్ల నా చెల్లె చావు బతుకుల మధ్య ఉంది, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను అనుకుంటూ ఇక పార్వతి వాళ్ళన్న కోపంతో పోలీసులకి ఫోన్ చేసి, హలో ఎస్ఐ గారు, మీరు ఎక్కడున్న పెళ్లి మండపానికి రండి, నా చెల్లెలు చావు బ్రతుకుల మధ్య ఉంది, దీనంతటికీ మూల కారణం గంగా, మీరు ఎక్కడున్నా త్వరగా రండి సార్. అలాగే సార్ అనుకుంటూ పోలీసులు ఇక పెళ్లి మండపంకి దగ్గరికి రాగానే, ఎస్ఐ గారు అదిగో ఆ గంగ వల్లే నా చెల్లె విషాన్ని తాగింది, ఇప్పుడు చావు బ్రతుకుల మధ్య ఉంది, దానిని వెంటనే అరెస్ట్ చేయండి సార్ అని అనేసరికి ఇక ఎస్ఐ కోపంతో గంగను అరెస్ట్ చేయగానే, సార్ నేనే తప్పు చేయలేదు సార్, రుద్ర సార్ నా మెడలో తాళి కట్టాడు, ఆ తర్వాత పార్వతి మేడం చూసి కోపంతో విషాన్ని తాగింది, దీనంతటికి కారణం నేను కాదు సార్, దయచేసి నా మాట వినండి. ఏంటమ్మా బాగానే కహానీలు చెప్తున్నావు, స్టేషన్కి వచ్చి తీరిగ్గా చెప్తూలే పదా. ఇక విజయేంద్ర కోపంతో, ఎస్ఐ గారు నా కోడలు ఏ తప్పు చేయలేదు, తనని వెంటనే విడిచిపెట్టండి. సారీ సార్, మేమేం చేయలేం, ఎందుకంటే పార్వతి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి గంగని తప్పకుండా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనుకుంటూ పోలీసులు ఇక గంగను అరెస్ట్ చేస్తుంటే ఇదంతా రుద్ర చూసి ఏం చేయలేక అలాగే మౌనంగా ఉండిపోతాడు. ఇక శకుంతల చూసి కోపంతో, రుద్ర ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, పార్వతిని ప్రేమించావు, తర్వాత పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నావు, చివరికి గంగను ఎందుకు పెళ్లి చేసుకున్నావు రుద్ర?
అంటే రుద్ర, ఇప్పుడు అర్థమైంది, పెద్దమ్మ మాటకు విలువ ఇవ్వలేదు, నీకు నచ్చినట్టుగా నువ్వు చేశావు. అదేదో అప్పుడు చెప్పుండొచ్చు కదా రుద్ర, నాకు పార్వతిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నేను తనని పెళ్లి చేసుకోను, తను గతంలో నాకు పెద్ద ద్రోహం చేసింది, పెద్దమ్మ తప్పుగా ఏమనుకోకు, నేను పార్వతిని పెళ్లి చేసుకోనని ఒక్క మాటైనా చెప్పొచ్చు కదా రుద్ర. ఇప్పుడు ఈ పెళ్లి జరగకపోయేది, పార్వతి కూడా ఇలా ఆత్మహత్య చేసుకోకపోయేది కదా రుద్ర, ఎందుకు ఇలా చేశావు? మరి పార్వతి పరిస్థితి ఏంటి? మరి పార్వతిని ఎవరు పెళ్లి చేసుకుంటారు రుద్ర అని అంటుంటే ఇక రుద్ర ఏం చేయలేక మౌనంగా బాధపడుతూ ఉండిపోతాడు. ఇక పార్వతి అన్నయ్య వెంటనే ఇక పార్వతిని హాస్పిటల్కి చేర్పించిన తర్వాత ఇక విషయాన్ని కక్కించగానే పార్వతి స్పృహలోకి వచ్చి, అన్నయ్య రుద్ర ఎక్కడున్నాడు, త్వరగా తీసుకునిరా. ఏంటి చెల్లెమ్మా, ఆ దుర్మార్గుడి గురించి ఎందుకు పలకరిస్తున్నావు? వాడు నీకు నమ్మక ద్రోహం చేశాడు. వాడు చేసిన పాపానికి వాణ్ణి హాస్పిటల్కి కూడా రానివ్వద్దు చెల్లెమ్మా. అన్నయ్య ఏం చేస్తావో తెలీదు, నాకు మాత్రం రుద్ర కావాలి, ఎక్కడున్నాడో తీసుకునిరా అనుకుంటూ పార్వతి ఏడుస్తుంటే, చెల్లమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? నీకోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఆగు, నువ్వేం ఏడవకు, నేను రుద్రను తీసుకుని వస్తాను. ఇక పార్వతి వాళ్ళన్న టెన్షన్ పడుతూ రుద్ర దగ్గరికి వచ్చి, రుద్ర నా చెల్లె నిన్ను పిలుస్తుంది, వెళ్ళు, వెళ్ళి నా చెల్లెమ్మతో మాట్లాడు, అర్థమైందా? ఇదంతా శకుంతల విని, చూసావా రుద్ర, పార్వతికి నీ మీద ఎంత ప్రేముందో, నువ్వు గంగమెడలో తాళి కట్టాక కూడా పార్వతి నీ గురించి ఆలోచిస్తుంది అంటే పార్వతికి నీ మీద ఎంత ప్రేముందో ఎప్పుడైనా అర్థమైందా? వెళ్ళు రుద్ర, పార్వతి ఎందుకో పిలుస్తుంది కదా, వెళ్ళు అని అనేసరికి రుద్ర వెంటనే ఏడుస్తూ ఇక పార్వతి దగ్గరికి వచ్చి, పార్వతి నన్ను క్షమించు. అయ్యో రుద్ర, నాకెందుకు క్షమాపణ చెప్తున్నావు? పరిస్థితుల ప్రభావాలను బట్టి గంగ మెడలో తాళి కట్టావు, మరి నా పరిస్థితి ఏంటో ఒక్కసారైనా ఆలోచించావా? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి రుద్ర? మరి నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? పెళ్లి పీటలు దాకా వచ్చాను, నేను అందరికీ పెళ్లి కార్డ్స్ కూడా పంచాను, మనిద్దరికి పెళ్ళైపోయిందని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు మనిద్దరికి పెళ్లి కాలేదని తెలిస్తే ఎవరికి ఏం సమాధానం చెప్పాలి? అందుకే రుద్ర, ఈ అవమానాన్ని భరించడం కన్నా చావడమే బెస్ట్ అనుకున్నాను. ఇక నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు? ఎవరు రారు రుద్ర, ఇక నా జీవితం సర్వనాశనం అయిపోయింది అనుకుంటూ పార్వతి ఏడుస్తుంటే ఇక రుద్ర వెంటనే, పార్వతి ఎందుకు బాధపడుతున్నావు? నీ మెడలో నేను తాళి కడతాను, నీ జీవితాన్ని నేను కాపాడుతాను అనుకుంటూ రుద్ర ఇక పార్వతి మెడలో తాళి కడతాడు. ఇదంతా శకుంతల చూసి సంతోషంతో, రే రుద్ర, పార్వతి నేను పన్నిన కుట్రలో నువ్వు చిక్కుకున్నావురా, ఏదో ఒక మాయ మాటలతో ఇక నువ్వు పాపం పార్వతి మెడలో తాళి కట్టావు, ఇక నీకు ప్రతిరోజు టార్చర్ ఏంటో చూపెడుతుంది. ఎలా అయితేనేం మా ఇద్దరి ప్లాన్తో రుద్ర పార్వతి మెడలో తాళి కట్టాడు అనుకుంటూ శకుంతల నవ్వుతుంటే ఇంతలో వీరేంద్ర వచ్చి, అత్తయ్య మీ ప్లాన్తో రుద్రబావ మనసు మార్చుకోవడమే కాకుండా పార్వతి మెడలో తాళి కట్టాడు. మరి గంగ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య. మరి గంగ కూడా ఊరుకోదు కదా, ఇంటి కోడలైంది కదా. ఇంకేముంది వీరు, రుద్ర ఖచ్చితంగా నా మాటే వింటాడు. కాబట్టి నేను చెప్పినట్టుగా గంగను ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్తాను. ఇక గంగకు విడాకులు ఇవ్వమని చెప్తాను. పాపం రుద్ర ఏం చేయలేక గంగకు విడాకులిస్తాడు. ఇక పార్వతి ఏమో మన ఇంటికి కోడలవబోతుంది. సూపర్ అత్తయ్య, మీ ప్లాన్ చాలా బాగుంది. ఇంతలో ఇక ఇషిక వచ్చి, అవునత్తయ్య గారు, మీరు వేసిన ప్లాన్ మాకు కూడా తట్టలేదు. ఎలా అయితేనే అత్తయ్య గారు, పార్వతి ఇక ఇంటి కోడలైంది. బ్రో, మనం అనుకున్నట్టుగా పార్వతి ఇంటి కోడలైంది. పాపం రుద్ర పరిస్థితి ఏంటో ఆలోచించుకుంటేనే భయంగా ఉంది. ఇక పార్వతి ఊరుకుంటుందా? రుద్రను కుక్క లెక్క ఆడిపించుకుంటుంది, ఇక తన చుట్టూ తిప్పించుకుంటుంది. అవును ఇషిక, ఇక గంగ విషయానికొస్తే ఇంటికి కోడలుగా అయింది కదా, అది ఇంట్లోకి ఎలా అడుగు పెడుతుందో మనం కూడా చూద్దాం. ఇక రుద్ర ఏమో వాళ్ళ పెద్దమ్మ మాట విని గంగకు విడాకులిస్తాడు. ఆ తర్వాత గంగ ఏం చేయలేక అల్లకల్లోలం అయిపోతుంది. ఇక దిక్కుతోచని పరిస్థితుల్లో మళ్ళీ ఆ మణిగాన్ని పెళ్లి చేసుకుంటుంది. అవును బ్రో, నువ్వు కరెక్ట్గా మాట్లాడావు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.